వాళ్ళు ఎక్కడికక్కడ షోరూమ్లు ఏఎంసీలు కట్టించేసుకుని ఇంకోటి కట్టించేసుకుని ఈ ఈ ప్రాసెస్ చేయటం వల్ల కూడా తగ్గుతుంది. అదే స్కిల్ డెవలప్మెంట్ చెప్తున్నాను కదా, ఫ్యూయల్ ఇంజెక్షన్ అవనివ్వండి, ఇంజిన్ అవనివ్వండి, ఎలక్ట్రికల్ అవనివ్వండి, ఏదైనా కూడా మీకు సరిపడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇవ్వండి అని అడుగుతుంది.
నమస్కారం అండి. నా పేరు నెల్లి వెంకటేశ్వరరావు. నా కంపెనీ పేరు శ్రీ వెంకటేశ్వర డీజిల్ సర్వీస్, ఆటోనగర్. నేను ఈ fuel injection calibrated pump association అనేది మాకు ఒక ఈ సంఘాలుగా ఉన్న దాంట్లో మాది ఒక సంఘంలో నేను ఒక అధ్యక్షుడిని. ఈ ఆటోనగర్ అన్నది సిక్స్టీ ఎయిట్లో ఇందిరాగాంధీ గారు ఆ రోజు జవహర్ ఆటోనగర్ వాళ్ళ తండ్రి గారైన నెహ్రూ గారి పేరుతో దీని పేరు పెట్టడం జరిగింది. పటమట అనే ఒక విలేజ్లో ఈ ఆటోనగరం పెట్టడం జరిగింది. ఆటో విజయవాడకి ఆ రోజు ఒక పది కిలోమీటర్ల అవతల ఉన్న ఏరియా ఇది. ఇట్లాగే అంచుంచులుగా ఎదుగుతూ నేను కూడా డెబ్బై మూడులో నా సెవెంత్ క్లాస్ అయిన తర్వాత నేను డెబ్బై మూడు నవంబర్ ముప్పై తారీఖు నాడు ఈ ఆటోనగర్లో ఒక కార్మికుడిగా దీంట్లో నేను రావడం జరిగింది. అట్లాగే నేను అంచులంచులుగా నేను ఒక ఒక సంవత్సరంలో ఒక అరుణా డీజిల్ వస్తున్న సంవత్సరం నేను ఉద్యోగం చేరి నైంటీ వరకు నైంటీ వన్ వరకు అక్కడే నేను ఉద్యోగం చేయడం జరిగింది. నైంటీ వన్లో నా నేనుగా నేను ఒక సొంత కంపెనీని స్టార్ట్ చేసుకొని దాని పేరు వెంకటేశ్వర డీజిల్ సర్వీస్ అని పెట్టి నేను సొంతంగా వ్యాపారం స్టార్ట్ చేస్తాను. దాన్ని అట్లాగే అంచెంచెలుగా పెరగడం జరిగింది. నేను ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు ఆటోమొబైల్లో ఎన్నో మార్పులు వచ్చినాయి. టెక్నికల్గా ఎంతో డెవలప్మెంట్ పెరిగింది. అట్లాగే ఆటో కూడా ఎంతోమంది ఆ రోజున్న వాతావరణంలో మెకానికల్ లైన్లో ఉన్నంత వరకు మా ఆటో ఎప్పుడు కూడా వెనకాడుగా కంటే ముందుగా సాగుతూనే వచ్చింది. మాలాంటి వాళ్ళు ఎంతోమంది విద్యార్థులు తయారు చేసి ఎంతోమంది సొంత వాళ్ళ సొంత ఉపాధికు ఇక్కడ నేర్చుకొని వాళ్ళు ఇక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, పక్కది రాష్ట్రాల్లో కూడా విజయవాడ ఆటో నగర్ నుంచి ఒక వర్కర్ వచ్చి షెడ్ పెట్టాడు, వర్క్షాప్ పెట్టాడంటే వాడికి ఎక్కడో ఎక్కడా లేనంత గౌరవం, ఎక్కడ లేనంత గుర్తింపు వచ్చే అంత పొజిషన్ ఈ ఆటో నగర్ ఎంతోమందిని బయటికి పంపించింది. ఈరోజు లక్ష మంది ఇక్కడ ఉపాధి కలుగుతున్నాం అనుకోవడం కానీ కొన్ని లక్షల మంది నాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి వ్యాపారాలకు వెళ్ళారు. అలాగే ఇక్కడ విజయవాడ నుంచి వచ్చామంటే దీనికి ఒక ప్రత్యేకత అనేది ఆటోమొబైల్ ఏర్పడిన పరిస్థితి ఆటోనగర్ వచ్చింది. ఈరోజు ఆ బిఎస్ త్రీ వరకు కూడా మాకు నేర్పిన విద్య గురువులందరూ కూడాను ఏ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కదండి, కానీ ఇంజనీర్లు కూడా ఎక్కువ పాఠాలు చెప్పగలిగే ఒక నైపుణ్యం సంపాదించుకున్న మేస్త్రులు ఉన్నారు ఆ రోజు మాకు. అలాంటి వాళ్ళ చేతిలోనే మేము ఈ వ్యాపారాన్ని నేర్చుకోగలిగాం, ఈ ఈ వృత్తిని నేర్చుకోగలిగాం.
అట్లాంటి పొజిషన్లోనూ బిఎస్ త్రీ వరకు కూడా మెకానికల్గా బ్రెయిన్ మా బ్రెయిన్ ఉపయోగించి మా తెలివితేటలు ఉపయోగించి మేము ఓఈలు అంటే ఏదైతే లారీని తయారు చేసే కంపెనీలలో కంపెనీలకు కూడా సలహాలు ఇచ్చి వాళ్ళలో జరుగుతున్న కొన్ని ఇబ్బందులు, ఈ బండి వల్ల ఈ ప్రాబ్లం ఉంది, నువ్వు ఇది మార్చు, ఇది మారిస్తే బాగుంటుందని చెప్పి మా గురువులు కానివ్వండి మా తరం కానివ్వండి ఎన్నో మార్పులు తీసుకొచ్చి వాళ్ళకి మా సలహాల వరకు సలహాల వల్ల కొన్ని మార్పులతో కొన్ని కొత్త వెహికల్స్ కూడా మార్కెట్లో రావడం జరిగింది. అది బిఎస్ త్రీ వరకు ఒక విధమైన మా వాతావరణంలో సరిపోయింది అది. ఇక బిఎస్ ఫోర్ అన్నది శాంతం ఆపోజిట్ అయిపోయింది. మా చదువుకి మేము చేసుకున్న విద్యకి మేము నేర్చుకున్న విద్యకి ఎటువంటి సంబంధం లేకుండా కంప్లీట్ అది టెక్నాలజీని మార్చి ఒక ఈసీఎం అని ఒక బోర్డు పెట్టి దాని ద్వారా బండిలో ఉన్న పత్తి ఏ పాయింట్లోకి సిగ్నల్స్ పంపించి ఆ సిగ్నల్ ద్వారానే బండి నడిచే పొజిషన్లోను ఆ సిగ్నల్లో ఎక్కడ ప్రాబ్లం వచ్చినా బండి రోడ్ ఆఫ్ అయిపోతే దాన్ని తెలుసుకునే పరిస్థితిలో మా టెక్నికల్గా మేము ఎదగలేకపోయాము. అది సడన్గా గవర్నమెంట్లోనూ అది వరల్డ్లోనూ వచ్చిన మార్పు వల్ల మొత్తం ప్రపంచ దేశాల్లోనే వచ్చిన మార్పు వల్ల అది ఇక్కడ కూడా ఇండియాలో కూడా తొందరగా రావడం జరిగింది. కానీ మేము టెక్నికల్గా మేము ముందుకు వెళ్ళలేకపోయాము. దానికి మేము చాలా స్ట్రగుల్తోనే ఉన్నాం. ఇవాళ కూడా నిదానంగా ఉన్నంత వరకు ఉన్నంత వరకు వ్యాపారాలు మాకు స్లో అయిపోతున్నాయి. ఇవాళ కొంతమంది ఏదైనా అడ్వాన్స్గా ముందుకెళ్ళి నేర్చుకున్న వాళ్ళు ఏమంటే కొద్దిగానే చేయగలుగుతున్నారు, కానీ ఆ టెక్నికల్గా మేము అందుకోలేకపోతున్నాము. మేము గవర్నమెంట్ కోరేది అంటే ఫస్ట్ మాకు ఆ టెక్నికల్ లైన్లో ఏదైనా స్కిల్ ఉన్న వర్కర్లను తయారు చేసి ఆ స్కిల్ ఉన్న వర్కర్లకి మాకు జాబు మా దగ్గర కూడా జాబ్కి వచ్చేటట్టు గవర్నమెంట్ ఏదైనా చేస్తే, ఎందుకంటే వాళ్ళ ఇక్కడ వచ్చిన మార్పుల వల్ల మాకున్న ఆర్థిక పరిస్థితులు ఇక్కడ వెహికల్స్ రాకపోవడం వల్ల ఇక్కడ మేము ఈ విధమైన ఆర్థికంగా మేము ఎంతోమంది ఎంతోమంది ఇక్కడ ఉన్న వర్కర్లకి మేము సరైన టైంలో జీతాలు ఇవ్వలేని పరిస్థితులను, మెకానికల్ కానివ్వండి, బాడీ బిల్డింగ్ కానివ్వండి, ఇక్కడ మాలాంటి వర్క్షాపులు దగ్గర దగ్గరగా పదమూడు పద్నాలుగు యూనిట్లతో ఉన్న ఆటోనగర్ ఇది. దీన్ని ఏటీ ఆటోమొబైల్ టెక్నికల్ అసోసియేషన్ అనేది ఒకటి ఫస్ట్లోనే పెద్దలు స్థాపించి ఈ ఆటోమొబైల్ అసోసియేషన్ కింద పదమూడు సంఘాలను దాంట్లో పెట్టి ఈ అసోసియేషన్ ఒకటి పెట్టడం జరిగింది. ఈ పదమూడు సంఘాల వారు కూడా ఇవాళ సొంత వ్యాపారాలు మీ సంపాదన కదండి, వర్క్షాపులు నడపలేని కండిషన్లో కూడా వెనకబడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆటోమొబైల్లో మార్పు అన్నది స్టార్ట్ అయింది రెండు వేల పద్దెనిమిది నుంచి అండి. బిఎస్ ఫోర్ అన్నది రావడం మార్కెట్లో జరిగింది. అక్కడి నుంచి నిదానంగా మార్పు మార్పు మాకు ఎందుకంటే బిఎస్ త్రీలు ఇంకా పాత బళ్ళు ఉన్నాయి కాబట్టి కొద్ది గొప్ప ఇవాళ జీవనోపాధి ఉంది. కానీ మాకు ఇక అదే బిఎస్ ఫోర్ వాళ్ళ B S six already B S four వాళ్ళు మళ్ళీ ఓల్డ్ అయ్యింది, బిఎస్ సిక్స్ ఆల్రెడీ మార్కెట్లో రన్నింగ్లో ఉంది. ఇక రాబోయే టెక్నాలజీలో మళ్ళీ బిఎస్ ఎయిట్ అన్నది ఒకటి రిలీజ్ అయితే మట్టి ఇంకా అడ్వాన్స్గా వెళ్ళే పరిస్థితి ఉంది మన టెక్నాలజీ. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు మీ కుర్రోళ్ళు కూడా జీతాలేని పరిస్థితులు ఉన్న టైంలో కుర్రవాళ్ళు ఇక్కడి నుంచి మాగిరి మేము మాగిరి లేక వాళ్ళు ఏదో వృత్తులకు మా వెళ్ళిపోయి వాళ్ళు సరైన టెక్నికల్గా మాగిరి పర్సన్స్ లేరు. ఎవరి కంపెనీ వాళ్ళు మేము బతకాలి కాబట్టి మా కంపెనీని ఒక ఒకప్పుడు ఇరవై మంది పాతిక మందితో ఉన్న మా సంస్థలో వాళ్ళు ఐదారుతో పనిచేసుకునే పరిస్థితిలో మేము ఏదో నడుపుతున్నాం ఉంది. ఆ విధంగా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ మేము కొత్తగా తెచ్చుకుని కుర్రవాళ్ళని తీసుకొచ్చారంటే వాళ్ళ జీతాలు లేని పొజిషన్ రాలేకపోతున్నారు వాళ్ళు. కాబట్టి మీరు టెక్నికల్ పద్ధతిగా ఇవాళ ఉన్న పరిస్థితిలో ఈ స్కిల్ అన్నది లేటెస్ట్గా ఉన్న డెవలప్మెంట్ ఎలక్ట్రానిక్ సిస్టంలో నువ్వు కొద్దిగా మీరు మెరుగులు ఉన్న పద్ధతిలో మనుషులను తయారు చేసి మా ఆటో నగర్కు ఉన్న ఉన్న టెక్నికల్ అసోసియేషన్ అందరూ కూడా మీరు మీరు సమానంగా బతికే విధంగా అందరూ కూడా కలిసి బ్రతికే విధంగా మాకు ఒక ఈ ఒక వర్కర్స్ని మాకు సప్లై కానీ వెళ్ళే పొజిషన్లో మాకు ఒక యూనిట్ని తయారు చేస్తే ఈ ఆటో నగర్ అన్నది మళ్ళీ పాత వైభవంగానే మళ్ళీ వస్తుంది. అట్లాగే ధైర్యంగా మేము బతుకుతా కూడా అవకాశం ఉంది వాళ్ళు. ఎందుకంటే ఈ ఆటో నగరం వల్ల కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు అన్నది రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. వాళ్ళ మాకున్న ఏకైక ఇండస్ట్రీ కృష్ణా జిల్లా మొత్తం మీద పక్కనున్న జిల్లాల్లో కూడా ఓన్లీ ఆటో నగరం, ఆటోమొబైల్ తప్పించి ఇంకో ఇండస్ట్రీ లేదు. బతికేది ఆటోమొబైల్, లారీ మీదే బతుకుతున్నాం మేము. ఈ లారీ మీదే మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం. కాబట్టి ఇవాళ విజయవాడ నగరంలో ఎంత వ్యాపారం, గోల్డ్ వ్యాపారం జరగనివ్వండి, బట్టల వ్యాపారం జరగనివ్వండి, మా వ్యాపారం బాగున్న రోజే వాళ్ళ వ్యాపారం బాగుంటుంది తప్పితే వాళ్ళకి ఇంకో రకంగా వచ్చి ఆర్థికంగా డబ్బు సంపాదించుకొచ్చి వాళ్ళ దగ్గర వ్యాపారం చేసేవాడు ఎవరు లేరు. వాళ్ళ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వాతావరణంలో మనకి ఓ పక్క గవర్నమెంట్ మారడంతోనూ కొంత వెనకబడ్డం అన్నది జరిగి హండ్రెడ్ పర్సెంట్ ఉంది అది.
ఆ ప్రభావం కూడా మీకు ఆటోనగర్ మీద ఉందండి?
ఎందుకంటే మేము కన్స్ట్రక్షన్ లైన్ అండి, ఒక బిల్డింగ్ కడితేనే లారీ తిరుగుద్ది.
ఓకే.
బిల్డింగ్ మెటీరియల్ మొత్తం లారీ మీద నడుస్తుంది, ఎక్కడ నడవదండి. ఇసుక, కంకర, మట్టి, సిమెంటు, ఐరన్, నాకు ముడి పద ఏదైతే బిల్డింగ్లో ఉన్న స్టోన్స్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, ఏదైతే లైట్లు కానివ్వండి, ఏది రావాలన్నా మాకు గుజరాత్ నుంచి కానివ్వండి, బయట నుంచి వచ్చే అవుట్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటుంది. అట్లాగే లోకల్లో మాకు ఎప్పుడు తిరిగే కోరీ బళ్ళు ఉంటాయి. ఒకేసారి మొత్తం స్తంభించిపోయినాయి. వంద బళ్ళు ఉన్న వాటర్ పది బళ్ళు కూడా తిప్పలేని పరిస్థితులు ఉన్నాయి. వెయ్యి బళ్ళు ఉన్న సిమెంట్ కంపెనీలు రెండు వందల నూట యాభై బళ్ళు కూడా తిప్పలేని పరిస్థితులు వెనకబడ్డాయి ఈ పంతొమ్మిది నుంచి. అదొక మెయిన్ కారణం అయితే తర్వాత మనకున్న కోవిడ్ అనేది రావడం జరిగింది మహమ్మారి. ఆ దాంతో రెండు సంవత్సరాలు బాగా నలిగిపోయాము. కుర్రోళ్ళు కూడా జీతాలు అప్పులు చేసి జీతాలు కట్టే పరిస్థితి. ఎందుకంటే కుర్రోళ్ళు ఉన్న కుర్రోళ్ళు వదులుకుంటే మళ్ళీ మాకు దొరకరు కాబట్టి ఆ రెండు సంవత్సరాలు కూడా వాళ్ళకి జీతాలు ఇస్తూనే పోయించు. అలాగే ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే మాకు రాజధాని అన్నది విజయవాడ రాజధాని అవడం అన్నది అందరికీ సంతోషకరమైన సెంటర్ పాయింట్. అది ఆంధ్ర రాష్ట్రంలో అందరూ గర్విస్తారు దానికి. ఎందుకంటే నలుమూల నుంచి వచ్చిన వాతావరణం అంతా ఎటు వెళ్ళినా సరే ఐదు వందల ఆరు వందల కిలోమీటర్లు జర్నీ చేయాలంటే విజయవాడలో జరుగుద్దండి. అది అక్కడ కర్నూలులో పెట్టినా జరగదు, వైజాగ్లో పెట్టినా జరగదు. ఎందుకంటే ఎటు వెళ్ళినా వెయ్యి కిలోమీటర్లు వెళ్ళాలటు. ఇక్కడ సెంటర్ పాయింట్ ఉంది, సెంట్రల్ రైల్వే ఉంది, అన్ని రకాల సదుపాయాలు అనుకూల సౌకర్యాలు ఉన్న వాతావరణం కాబట్టి ఇది రాజధాని రావడం మేము సంతోషంగానే భావిస్తున్నాము. కానీ దానివల్ల మా యూనిట్లు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇవాళ ఒక ఇన్నర్ రింగ్ అన్నది ఒకటి పెద్ద అవుటుపల్లి అని ఒక దగ్గర నుంచి వెళ్ళి గుంటుపల్లి దగ్గర నుంచి అట్లాగే కాజా దగ్గరికి దింపడం జరుగుతుంది. అది ఆ అవుటర్ రింగ్ అన్నది ఇంకా ఓఆర్ వస్తే ఇంకా ఘోరంగా ఉంటుంది మా పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం ఇన్నర్ రింగ్ వల్లే మాకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడున్న ట్రాఫిక్ సమస్యలు మాకు ఇంతకుముందు నాలుగు రోడ్లు లోపలికి ఆటోనగర్ వస్తాక నాలుగు వేలు ఉండేయండి, బయటకు బయటికి వెళ్తాక లోపలికి వస్తాక నాలుగు దారులు ఉండే లోపలికి. ఇవాళ ఈ వాతావరణంలోని ఈ ఇక్కడ రాజధాని వాతావరణం వచ్చిన కల్లా సింగిల్ ఒక్క దారి మహానాడు రోడ్డు అన్నది ఉంది మాకు.
ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆపోజిట్లో వస్తుంది. ఆ రోడ్లోంచి రావడం, ఆ రోడ్లోంచి వెళ్ళడం, ట్రాఫిక్ సమస్య వల్ల వాళ్ళు ఒక టైం పెట్టి ఆ టైంకి లోపలికి రావాలి, టైంకి బయటకు వెళ్ళాలని పరిస్థితులు వచ్చిన గలను. బయట నుంచి రావడం లారీ కానీ లోపల లారీలు ఉండవు కాబట్టి మాకు బయట నుంచి వచ్చే లారీ ఎంత స్ట్రగుల్ తీసుకొని ఏ ఓనర్ రిస్క్ తీసుకోడు కాబట్టి ఈ వ్యాపారాలు కూడా చాలా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి, దెబ్బతిన్నాయి కూడా. మాకు చిన్న చిన్న పని కూడా ఆటోనగర్ లోపలికి వస్తే చిన్న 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 కార్మికుల వల్ల ఓ ఒక చిన్న లేతు అతను వచ్చి చిన్న ఒకటి వస్తువు వెల్డింగ్ చేసుకుంటే వాళ్ళకు ఒక వంద రూపాయలు వస్తుంది. అట్లాంటి పనికి వచ్చిన పళ్ళు కూడా గతంలో ఉండేవి. మాకు ఎయిర్పోర్ట్ మించి ఏ బండి రావాలన్నా రావాలి, లేదంటే గుంటూరు కాజా మించి ఇటు మద్రాసు వచ్చే బళ్ళు ఇటు రావాలి. ఇటు ఏంటంటే హైవేకి మద్రాసు వెళ్ళి హైదరాబాద్ వెళ్ళే బండిని రిపేర్ కోసం ఆటోనగర్ ఎవరు పంపించరండి, అటు కంపల్సరీ టైం పెట్టేస్తారు, అటు వదిలేస్తారు. ఇప్పటికే ఇబ్రహీంపట్నం నుంచి వచ్చే బళ్ళు ఆటోనగర్ విజయవాడ రావాలంటేనే నైట్ పది గంటల తర్వాత వదులుతున్నారు, పొద్దున్న ఏడు గంటలకు క్లోజ్ చేస్తున్నారు. మా హైదరాబాద్ వచ్చే బళ్ళన్నీ కూడా మాకు ఏర్పడి మాకు ఆ విధంగా కూడా వ్యాపారం ఇప్పటికే బాగా వెనకబడ్డాము. ఇక ముందు ఈ రింగ్ ఓపెన్ అయిన తర్వాత మటుకు చాలా ఇబ్బందులు పడతాం, చాలా కష్టాలు పడతాం. ఇక మాకు అన్నది వ్యాపారం ఇవాళ ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటికే వ్యాపారం తగ్గిందనుకుంటే ఇప్పుడున్న వ్యాపారంలో కూడా మేము ఒక ట్వంటీ పర్సెంట్ కూడా చేసే పరిస్థితి రాదు. ఇక మాకు ఏదైనా ఈ స్కిల్ డెవలప్మెంట్ అన్నది చాలా ఇంపార్టెంట్, దీన్ని కాదంటలేదు, హండ్రెడ్ పర్సెంట్ కావాలి. ఇప్పుడు ఇదే లేటెస్ట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు వచ్చి మా టెక్నికల్గా మా ఈ ఇంత పెద్ద మిషన్లు పెట్టుకొని ఇండివిజువల్గా మేము కోట్లు కోట్లు మిషన్లు పెట్టి మాకున్న ఈ యూనిట్లందరూ కూడాను, ఎందుకంటే కొద్ది గొప్ప డబ్బు కొద్దిగా వెసులుబాటు ఉన్న వాళ్ళు కానీ టెక్నికల్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ ఏదైనా మిషన్లు కొనుక్కొని చేసుకోగలుగుతారు. కానీ వాళ్ళిద్దరూ ఇంతమంది ఇంతమంది బతుకుతున్న యూనిట్లు, ఎందుకంటే నా అసోసియేషన్లో తొంభై మంది వాళ్ళ సభ్యులు ఉన్నారండి. నాకు నాకు నా ఈ నాలాంటి యూనిట్లు ఉన్నాయి, చిన్నవి కానీ పెద్దవి కానీ అందరూ కూడా ఒక ఒక బతకాలంటే వాళ్ళ కష్టం అనేది అంటున్నారు కాబట్టి ఆ కష్టం కూడా దాన్ని ఎంతవరకు మేము సహా చేసుకోగలుగుతాము, గవర్నమెంట్ వారు మాకు ఎంతవరకు మాకు ఇచ్చిన సహకారాన్ని మేము ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళగలుగుతాం అన్నది మా యూనిట్లో మాకున్న వాళ్ళతో కూడా మేము సంప్రదించుకొని వాళ్ళ సహాయం కూడా తీసుకుని జరుగుద్ది అనుకుంటే అనుకుంటే అందరం కూడా సంతోషంగా రాబోయే టెక్నాలజీ అందుకుంటూ ఒక కామన్ సెంటర్ పెట్టుకుంటే కామన్ సెంటర్గా జాబీలు చేసుకొని మేము యూజర్ ఛార్జీ కట్టుకొని మా వ్యాపారంలో మాకు లాభాలు తీసుకుంటూ మేము ముందుకు సాగుతాకు అవకాశాలు ఎక్కువ ఉంది, గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి దాన్ని మేము ఆల్రెడీ దానికి కూడా ఒక ఆలోచనలోకి వెళ్తున్నాము. ఈ స్కిల్ డెవలప్మెంట్ వల్ల మాకు చక్కటి ఇవాళ ఉన్న వాతావరణంలో ఇవాళ ఉన్న టెక్నికల్ టెక్నాలజీ ప్రకారంగా చదువుకున్న అప్డేట్ కావాలి కాబట్టి ఉన్న కుర్రోళ్ళే చదువుకున్న కుర్రోళ్ళు వస్తేనే ముందుకు వెళ్తాం.
అప్డేట్ కావాలి కదా.
కానీ మాలాగా సెవెంత్ క్లాస్ నేను సెవెంత్ క్లాస్ చదివి దీంట్లోకి వచ్చాను. నేను వాళ్ళ ఎంతోమందికి ఉపాధి కలిగించాను. నేను ఒక కుర్రోడుగా ఒక పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను ఉద్యోగం చేసి ఇవాళ ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు నేను వర్క్షాప్ ఓపెన్ చేసి నేను ఇవాళ ఎంతోమంది నేను ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చి ఎంతోమంది నాగరిక వెళ్ళిన కుర్రోళ్ళకి దగ్గర ఇరవై పది మంది కుర్రోళ్ళు శిష్యులకు వెళ్ళి బయటికి వెళ్ళి వర్క్షాప్లు పెట్టుకున్నారు. కానీ ఇవాళ నేను ఉన్న కుర్రోళ్ళతో బయటికి వెళ్ళి వర్క్షాప్ పెట్టి కుర్రోళ్ళు నాకు తయారయ్యే కుర్రోళ్ళు నేను అలా తయారు చేసి పోయి నాగరికం లేదు. ఇప్పుడు నేను కూడా కొన్ని నాకు ఇంకా వేరే డీలర్ పాయింట్లు కూడా ఇప్పుడు ఆల్రెడీ నేను అదే పద్ధతిలోనే బీటెక్ కుర్రోళ్ళ దగ్గర నేను ఆల్రెడీ ఉద్యోగాలను ఇచ్చి వాళ్ళతో నేను ట్రైనింగ్లు ఇప్పించుకుని వాళ్ళతో ఉద్యోగాలు చేయించుకునే పరిస్థితులు నేను యూనిట్లు రెడీ రన్ చేసుకుంటున్నాను. కానీ నా ఒక్కడి వల్లే నాకు నాకు అవకాశం ఉంది. నా కొడుకు బీటెక్ మెకానికల్ చేసి ఆయన కూడా ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారా ఈ ఆలోచనలు తీసుకొని ఆయన ఈ ఇలాగైతేనే డాడీ ముందుకు మనం వెళ్తాము, మీలా కుర్రోళ్ళలాగా వచ్చి పనిచేసే కుర్రోళ్ళని తీసుకొచ్చి టెన్త్ క్లాస్ చదువుకున్న కుర్రోళ్ళని తీసుకొచ్చి మనం రాబోయే యూనిట్లు మనం మెయింటైన్ చేయలేమంటే నేను నిర్ణయం ప్రకారం వెళ్ళినానంటే ఆయన అట్లాగే పాలిటెక్నిక్ ఐటీఐ కుర్రోళ్ళని, బీటెక్ మెకానికల్ చేసిన కుర్రోళ్ళని తీసుకొని ఓ పది మంది కుర్రోళ్ళని వాళ్ళ ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళతోనే నాకున్న రెండు మూడు డీలర్ పాయింట్లు అలాగే మెయింటైన్ అవుతున్నాయండి. నేను బాష్ కంపెనీ కాబట్టి ఇక్కడెక్కడి బాష్లో నాకు నాలాగా సీనియారిటీ ఉన్న కుర్రోళ్ళతో ఇక్కడ వర్క్షాప్ బీఎస్సీ వరకు నడపగలుగుతున్నాము. బీఎస్సీ ఫోర్కి వచ్చినట్టు కల్లాను కంపల్సరీ చదువుకున్న కుర్రోడు, చదువు కూడా ఆర్డినరీగా టెన్త్ డిగ్రీ చేసే కుర్రోళ్ళు పనికిరారు. కంపల్సరీ టెక్నికల్గా వాళ్ళ దగ్గర మినిమం IT knowledge అని ఉండాలి, పాలిటెక్నిక్ అని ఉండాలి, మెకానికల్గా డీలర్ బీఈ మెకానికల్ చేసే ఉండాలి. అట్లాంటివి ఉంటేనే ముందుకెళ్తారు. కాబట్టి ఈ టెక్ని ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా మాకు అలాంటి సపోర్ట్ ఇస్తే ఆ యూనిట్లు కూడా ముందుకెళ్తాయి. ఒక మనిషి అమౌంట్ తీసుకుని వస్తే సాయంకాలానికి లారీ, కొత్త లారీ కాకుండా రీకండిషన్ లారీ అంటే అన్ని పార్ట్లతో కూడిన ఒక లారీని తయారు చేసుకెళ్ళుకున్నంత టెక్నికల్ పర్సన్స్ ఉన్నారు, అంత మెటీరియల్ ఉన్న పొజిషన్ వాతావరణంలో ఉన్న ఆటోనగరు ఇవాళ ఇలాగే కుంటి పడిపోయి ఎటు కాకుండా పోయే పరిస్థితి. ఎందుకంటే పక్క జిల్లాల్లోనూ పక్క వాతావరణంలోనూ ఉన్న కంపెనీల్లోకి మా వ్యాపారం అటు వెళ్తుంది కానీ మాకంటూ వ్యాపారం ఉండదు లేకుండా పోతుంది. కాబట్టి మేము ఇంక వలసలు ఎక్కడికో వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి అవకాశం లేకుండా ఈ విజయవాడకు ఒక మంచి పేరు, ఆటోమొబైల్ హబ్ అని ఒక ఒక మంచి ఏషియాలోనే నెంబర్ వన్ అనే ఒక గుర్తింపు ఉన్న సంస్థని ముందుకు తీసుకెళ్లే విధంగా మీ నాయకులందరూ పెద్దలందరూ ఆలోచించాలి. ఏదైనా గతంలో విజయవాడ నగరం ఏదైతే ట్రాఫిక్ సమస్యల వల్ల విజయవాడ నుంచి బయటికి ఈ ఒక ఆటో నగర్ దాని దాన్ని ఒక మూడు వందల పాతిక మూడు వందల ముప్పై ఎకరాలు ఆ రోజు ఇండస్ట్రియల్ ఎస్టేటు ఈ ఆటో నగర్ కల్పించిన వాతావరణం ఊరు బయట పెట్టి మాకు ఎటువంటి సంబంధం లేకుండా మమ్మల్ని పెట్టి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇన్ని సంవత్సరాలు మేము ఒక డెబ్బై దగ్గర దగ్గరగా యాభై అరవై ఎనిమిది అంటే డెబ్బై అంటే అదొక ముప్పై ఐదు యాభై ఐదు దగ్గర దగ్గర యాభై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి మేము ఉన్నామంటే ఈ రోజు వరకు కూడా మాకు ఇబ్బందులు లేవు. కానీ గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కొద్దిగా ఈ సమస్య ఏర్పడి ఈ సమస్యలను మళ్ళీ మేము బయటకు వెళ్ళాలంటే ముందుగానే మీరు పెద్దలే, మీ నాయకులే ముందుకు వచ్చి మాకు ఒక మళ్ళీ ఒక ఆటో నగరం అన్నది మీరు ఆ ఏరియా మమ్మల్ని పరిశీలించి ఇక్కడ ఎంత కావాలి, మాకు ఏదో వేలు వేలు ఎకరాలు అవసరం లేదు, ఐదు వందల వెయ్యి ఎకరాలు ఏం అవసరం లేదు. ఇక్కడున్న వాతావరణంలో ఉన్న పదమూడు పద్నాలుగు సంఘాలు టెక్నికల్గా ఉన్నాము, ఇంకో పది సంఘాలు మా టెక్నికల్ లారీకి సంబంధించి ముడిపాట్లు అమ్మే సంఘాలు ఉన్నాయి. ఈ పాతిక సంఘాలని అనుబంధంగా ఎంతమంది ముందుకు వస్తే, ఎంతమంది యూనిట్లు పెట్టగలిగితే అంతమందికి కావాల్సినంత స్థలాన్ని అన్నది ఎంత తీసుకుంటే దాని వరకు ఎక్కడైనా సేకరిస్తే మాకు ఎంతో కొంత దానికి కొంత రాయితీతో కానీ మాకు ఊరినే అవసరం లేదండి, రాయితీతో కానీ ఇప్పుడు మల్లవెల్లిలో ఇండస్ట్రీ పార్కులు పెట్టి వాళ్ళకి ఎలాగా మాకు ఏర్పాటు చేసి ఒక ఇండస్ట్రీని ఎలాగ డెవలప్ చేస్తే ముందు గవర్నమెంట్ వారు ముందుకు వచ్చారు. అట్లాంటి అవకాశమే ఇక్కడ ఉన్నది. వాళ్ళు ఇండస్ట్రీ అంటే వాళ్ళు ఆల్రెడీ డబ్బు సంపాదించుకుని ఇండస్ట్రీలు పెట్టి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళైన వేరు. ఇక్కడ కేవలం పొట్ట చేతులు పట్టుకొని ఇక్కడ విజయవాడ నగరంలో చుట్టుపక్కల నుంచి ఇవాళ కూడా డెబ్బై ఎనభై కిలోమీటర్ల నుంచి రోజు ట్రైన్లో వచ్చి ఉద్యోగానికి వచ్చిన జనాభా చాలామంది ఉన్నారు ఇక్కడ.
అలాంటి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మేమేమీ కోరట్లా, మాకు మేము మీ దగ్గర నుంచి ఇటు ఎటువంటి సాయం కాదు, మాకు కావాల్సింది ఒక స్థలం. అలాంటి స్థలం ఎక్కడైనా సరే ఒక పరిశ్రమలోకి వెళ్ళి అందరు పెద్దలు కూడా కూర్చొని ఏదైనా ఈ ఈ మూడు పాయింట్లు కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏరియాల నుంచి కూడా మేము గతంలోలాగా కవర్ చేసుకునే పద్ధతుల్లో మాకు మళ్ళీ వ్యాపారాలు ముందుకు వెళ్ళే విధంగా, రాబోయే తరానికి మళ్ళీ ఒక బాటా వేసే విధంగా మీరందరూ ఆలోచిస్తే మళ్ళీ మేము ఒక యాభై సంవత్సరాలు ఇవ్వాలా, యాభై ఒకటి సంవత్సరం నుండి నేను ఫీల్డ్లోకి వచ్చాను. నాలాగా వచ్చిన వచ్చిన ఇప్పుడు వచ్చిన వాళ్ళు మళ్ళీ నమ్మకంగా దీంట్లోకి వస్తే ఇంకో యాభై సంవత్సరాలు ముందుకు వెళ్ళే విధంగా మరొక బాటను మీరు వేయాలని మేము మనసారా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను జనతా టీవీ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా నమస్కారాలు తెలుపుతున్నాను. నమస్తే.